హాయ్ ఫ్రెండ్స్, బాగుండారా? అందరూ బాగుండాలా, మనమందరం బాగుండాలా నేను మనస్ఫూర్తిగా దేవుణ్ణి అయితే కోరుకుంటున్నా. చూడండి, ఈరోజు నా వీడియో వచ్చేసి ఏం చేస్తానంటే కోడి రాళ్ళ గుండెకాయలు ఉంటాయి కదా, అవి అయితే కూర చేశాను. చూడండి, ఇదైతే నాకు కారం వేసి కూర చేసుకున్నా. ఇదైతే మా ముసలాయనకు కారం వేయకున్నా. అదే కోడి రాళ్ళ గుండెకాయలు ఉల్లగడ్డ వేసి కూర చేశాను. ఒక బుడ్డ చెరువులో అన్నం చేసుకున్నాం చూడండి, తెల్లన్నము. ఇవి వచ్చేసి ఎర్రగడ్డలు, ఇటల్లేకి నంచుకొని తినడానికి కాంబినేషన్ వచ్చేసి ఎర్రగడ్డ ఆకులు, పిజ్జులు. చూడండి, ఈరోజు వీడియో అయితే ఇది. వీడియోలు చాలా తిరగలేదు అబ్బా, వెనుకబడిపోతున్నాయి. వీడియోలు చూసే ప్రతి ఒక్కరూ ప్లీజ్ రిక్వెస్ట్, వీడియో చూసే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి. మీకు వీడియోలు నచ్చినట్టుంటే మీ ఫ్రెండ్స్కి కానీ షేర్ చేసి సపోర్ట్ చేయండి అబ్బా. చూడండి ఈరోజు వీడియో, ఎందుకంటే కోయటోళ్ళ ఇంట్లో ఉన్నాను కాబట్టి పెద్దగా వీడియోలు చేయని పర్మిషన్ ఉండదు. లైవ్లు పెడితే మాట్లాడేదానికి భయము, ఎందుకంటే అరుస్తారని. ఇది వచ్చేసి ముసలావిడికి వచ్చేసి సపరేటు, నాకు వచ్చేసి సపరేటు. నాకైతే కారం వేసి నేను సపరేట్గా చేసుకున్నా. ముసలాయనకైతే ఉల్లగడ్డ కోడి రాళ్ళ గుండెకాయలు వేసి ముసలాయనకు చేసా. దాంట్లోకి తెల్లన్నం చేసుకున్నాము. ఇప్పుడు పోయేసి ఇద్దరం కూర్చొని తినాలి. మేము పొద్దున్నే మధ్యాహ్నం అప్పుడు తినమండి, ఎందుకంటే పొద్దున్నే టిఫిన్ తినేస్తాము, మధ్యాహ్నం అప్పుడు అన్నం తినము. ఎందుకంటే ముసలాయన పొద్దున్నే అన్నం తిందో, అందులో నాకు పని ఉంటుంది కాబట్టి మళ్ళీ తిందాంలే అంటుంది. ఇంకా నాకు ఒకదానికి ఏంలే అన్నట్టు నేను చేయను, ఏం తినను. అది ఇది టిఫిన్ తినేసి పొద్దున్న ఒకరు చాయ్ తాగుతా, టీ తాగుతా, అలాగైతే కాలం గడిపేస్తా. సాయంత్రం అయితే సందకాడప్పుడైతే అన్నం తింటాము. ఏదో ఒకటి చేసుకొని ఖచ్చితంగా అన్నం అయితే తింటాం అనుకో. ఒక పూట ఏదో ఒకటి చేసుకొని అన్నం ఖచ్చితంగా అన్నం అయితే తింటాము. ఒక పూట మాత్రమే తింటాము, అన్నం అయితే తింటాము. ఎందుకంటే అది తినేటప్పుడు అది ఒకతే, నేను ఒకదాన్నే, ఇద్దరము ఒకరమే కదా. ఈ ఇంట్లో పిల్లోళ్ళు పిడకలు అంతా ఎవరు ఉండరు కాబట్టి, ఇద్దరమే కాబట్టి ఏదో ఒకటి చేసుకొని తినేస్తూ ఉంటాము. అవసరం అన్నప్పుడు ఎప్పుడు ఆకలి అయితే అప్పుడు చేసుకొని తింటూ ఉంటాము. ఈరోజు ఎందుకంటే ఇది చేసేటప్పుడు అయితే వీడియో చేద్దాం అనుకున్నాను, కానీ అక్కడ ముసలిదానికి అయితే హెల్త్ బాగలేదు. పొద్దునూకులు అక్కడ కేకేస్తానే ఉండాది. ఏడో ఒక పని చేయాలా ఆటికి పరిగెత్తుకుంటా బావాలా, ఏడో ఒక పని చేయాలా ఆటికి పరిగెత్తుకుంటా బావాలా, అలాగైతే అలాగే సరి.